మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము దయచేసి చూడండి.
మరియు ఆయన మీరేమి వినుచున్నారో
యేసు ప్రభు వారు అంటున్నాడు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా.
జాగ్రత్తగా చూచుకొనుడి చూచుకొనుడి.
ఏం చూశారు? మీరేం వినుచున్నారు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంతకుముందు తమ్ముడు పాట పాడిండు, ఆ పాట ఆయనే రాసిండు, వాళ్ళే రాశారు, వాళ్ళే పాడారు. కానీ పాట పాడుతున్నారు కదా అని మనం కూడా కలిసి పాడుతున్నాం, బాగానే ఉంది. కానీ పాట ఏముంది, మనం విన్న పాట ఏం పాట అనేది జాగ్రత్తగా విన్నాలా వద్దా? విన్నారా లేదా? మీరు జాగ్రత్తగా విన్నారా? జాగ్రత్తగా విన్నారా? జాగ్రత్తగా వినలే మీరు. నేను మాత్రం జాగ్రత్తగా విన్నా. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. ఎందుకు? మీరెట్టి కొలతతో కొలుస్తారో మీకును ఆ కొలత ద్వారానే కొలవబడుతుంది.
మీకును అట్టి కొలత
యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనము,
మీరు వినువారు మాత్రమై ఉండి
మీరు వినువారు మాత్రమై ఉండి
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
మిమ్మల్ని మీరు చీట్ చేసుకోవద్దు. ఏం చేసుకోవద్దు? మీకే మీరే, నీకు నువ్వే బొందలు పడకూడదు. ఎందుకు? మీరు ఇంతకుముందు పాట విన్నామన్నారు కదా, ఏం విన్నామన్నారు మీరు? పాట ఏం పాట తమ్ముడు అది? సజీవుడవు నీవేనయ్యా. విన్నారు కదా. సంగీతం చాలా బాగుంది, సంగీతం బాగానే ఉంది, పాట మీరు బాగానే విన్నారు అన్నాము. విన్నా మేము విన్నాము అంటున్నారు మీరు. ఏమన్నారు మీరు? మేము పాట విన్నాము. ఎలా విన్నారు? జాగ్రత్తగా విన్నారా? ఏదో పాడాడు అలా విన్నారనుకోండి, చెవిటోని ముందు శంఖం ఊదినట్టే. చెవిటోని ముందు శంఖం ఊదినా కూడా అతనికి ఎక్కదు. ఎందుకు చెప్పండి? ఆయనకు వినపడదు కాబట్టి. మరి మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి అంటే చూసుకున్నారా మీరు? ఏం విన్నారు? ఏం విన్నారు? పాట. ఏం పాట?
సజీవుడవు నీవేనయ్యా. ఇక్కడ చూడండి, విన్నారు కదా. అయితే ఇరవై రెండవ వచనంలో యాకోబు పత్రిక అంటున్నాడు, యాకోబు గారు అంటున్నారు, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా.
మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనక వాక్య ప్రకారమై
ఆ వాక్య ప్రకారంగా ఉందా లేదా పాక పాట చూసారా మీరు? విన్నామన్నారు కదా, మీరు విన్నామన్నారు కదా, ఆ పాట వాక్య ప్రకారంగా ఉందా లేదా చూసారా? ఫస్ట్ మీకు వాక్యం తెలిస్తే కదా. అంటే మీరు వింటున్నారే కానీ వాక్య ప్రకారంగా ఉందా లేదా చూడట్లేరు. వాక్య ప్రకారంగా ఉందా లేదా చూడట్లేరు అంటే మీకు వాక్యం తెలియదు. వాక్యం మీకు తెలియదు అంటే వాక్యం మీరు నేర్చుకోవట్లేదు. చూడండి ఇక్కడ, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండుడి.
వాక్య ప్రకారం ప్రవర్తించు ఉండుడి.
ఎట్లనగా ఎవడైనను వాక్యము వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అబద్ధములో తన ము తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
ఎవడైనను వాక్యము విను దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అబద్ధంలో తన చూచు
పాట ఎర్లీ మార్నింగ్ మా అద్దం ముందుకు వెళ్ళగానే ముఖం చూసుకుంటారు. చూసుకోగానే ఎలా ఉంటుంది? అంత జిడ్డు జిడ్డుగా ఉంది, ఓకే అంత కడుక్కోవాలి కదా అని చెప్పేసి అద్దం నుంచి బయటికి పోగానే ఈ ముఖం వాష్ చేసుకోవాలి, కడుక్కోవాలనే విషయం మర్చిపోయి మరలా వెళ్ళిపోతారు. చూడండి అక్కడ కంటిన్యూషన్లో చదవండి. వాడు తనను తాను అద్దంలో చూసుకొని అవతలికి ముఖం కడుక్కోవాలి కదా, జిడ్డు జిడ్డు ఉందని తెలుసు కదా, మరి కడుక్కోవాల్సింది పోయి అవతలికి పోగానే మర్చిపోతాడు.
వాడు తను తాను అవతలికి పోయి తాను తాను ఎట్టివాడో వెంటనే మర్చిపోవును కదా.
మీరు కూడా పాట పాడారు, వాళ్ళు పాట విన్నారా అంటే విన్నామన్నారు మీరు, కానీ వాక్య ప్రకారంగా ఉందా లేదా చూస్తలేరు. అంటే వాక్యం మీకు తెలవాలి, అద్దము లాంటిది వాక్యము. వాక్యం ఎలాంటిది? ఇక్కడికి నువ్వు రాగానే నీ నిజ జీవితం బట్టబయలైపోద్ది.
దేవునికి స్తోత్రం. ఆమేన్.
దేవుని దగ్గరికి రాగానే ఏమైపోద్ది నీ నిజ జీవితము?
హల్లెలూయా.
అద్దం ముందు రాగానే మన ముఖములో ఏముందనేది క్లియర్గా కనబడుతుందా లేదా? అలాగే నీ ఆత్మీయ జీవితము, నీ శరీర బలహీనత అన్నీ కూడా దేవుని వాక్యం దగ్గరికి రాగానే ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ స్కానింగ్, బట్ట బయలు అయిపోతుంది. నువ్వు దాచుకోవాలనుకున్నా కూడా దాచుకోలేవు. దేవుని వాక్యం ఎలాంటిదో తెలుసా? హెబ్రీ పత్రిక వాక్యం ఎలాంటిదో చూడండి. హెబ్రీ పత్రిక
రెండు
నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం ప్రియులారా,
ఎందుకనగా దేవుని వాక్యము
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉన్నది వాక్యము.
సజీవమై బలము గలదై రెండంచులు గల ఖడ్గ- ఎటువంటి ఖడ్గము వాడిగా
వాక్యం ఎలాంటిది అనుకుంటున్నారు మీరు? ఏ ఏ ఖడ్గమును తీసుకొచ్చి దీంతో పోల్చాలనుకున్నా మీరు పోల్చలేరు. ఎటువంటి ఖడ్గము కంటే రెండంచుల పదనుగా ఉంటుంది, వాడిగా ఉంటుంది. అలాంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ఆ ప్రాణమును, ప్రాణం అంటే ఏంటి చెప్పండి?
ప్రాణాత్మలను
వాక్యం దేన్ని టెస్ట్ చేస్తుందట? ఇక్కడ చూడండి, ప్రాణాత్మను చదవని కంటిన్యూషన్.
ప్రాణాత్మలను కీళ్ళను
ప్రాణాత్మలను
కీళ్లను
కీళ్ళను
కీళ్లను
మూలుగను
మూలుగును
మూలుగను
విభజించినంత
విభజించినంత మట్టుకు
విభజించునంత మట్టుకు
దూరుచు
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 హృదయం యొక్క తలంపులను
హృదయం యొక్క తలంపులను
హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఆలోచనలను శోధించుచున్నది.
అంటే అర్థమేంటిది? టెస్ట్ చేస్తున్నది. బైబిల్ చెప్తుంది, ఏమని చెప్తుంది? మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. ఇంతకుముందు తమ్ముడు ప్రార్థన చేసిండు. ప్రార్థన చేస్తున్నప్పుడు అవును ప్రభు, అవును ప్రభు, అవును ప్రభు అనేస్తే ఎట్లా? ఆయన ఏం చెప్తున్నాడో అది చూసి ఓకే చెప్పాలి. ఆయన ప్రార్థనలో ఒక మిస్టేక్ వాడు వాడిండు. ఏం వాడిండు తెలుసా? మేము పోరాడున్నది మేము పోరాడున్నది లోకనాథులతో కాదు అనే పదం వాడేశాడు.
లోకనాథులతో కాదు, వాయుమండల అధిపతులతో.
ఎవరితో పోరాడతలేము మేము? ఎవరితో పోరాడతలేము? గడిగి చెప్పండి, ఎవరితో పోరాడతలేమన్నాడు? లోకనాథులతో పోరాడతలేమన్నాడు. కానీ బైబిల్ ఏం చెప్పింది తెలుసా? మనము పోరాడున్నది లోకనాథులతోనూ అంధకార సంబంధులకు లోక లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతోనూ పోరాటం చెయ్యాలి అని బైబిల్ చెప్తే, తమ్ముడు తన మాటల్లో ప్రార్థనలో ఏం వాడేశాడు పదము? మేము లోకనాథులతో పోరాటం చేస్తలేము కానీ ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతో పోరాటం చేస్తున్నాం అన్నాడు ఆయన. నేను అక్కడ ఏమన్నా తెలుసా? దేవా ఈ పదమును తీసేయి, ఇది కాదు, క్షమించు అన్నాడు.
హల్లెలూయా.
ఏం వింటున్నామో జాగ్రత్తగా చూసుకోవాలంటే ఇది. మీ దగ్గర కూడా వస్తాను, మీ పాట ఎట్లా అంటే చెప్తా.
అర్థమైందా? ఏం వింటున్నామో జాగ్రత్తగా చూసుకోండి అంటే గది. అది కాకుండా తను తానా అంటే నువ్వు తందానా అంటే ఎలా ఉంటుంది చెప్పండి? అలా ఉండకూడదు. ఇక్కడ చూడండి, వాక్యం ఎలాంటిదంటే రెండంచులో ఎటువంటి ఖడ్గము కంటే పదునుగా ఉండి ప్రాణము, ప్రాణం అనేది ఏంటంటారు? ప్రాణం అంటే అమ్మా రక్తమును ప్రాణం అంటారు. రక్తం ఏమంటారు? ప్రాణం అంటే బ్లడ్ టెస్ట్ చేస్తుంది దేవుని వాక్యం. నీ బ్లడ్, నీ బ్లడ్ ఉందా? నీ రక్తమును కూడా పరిశీలిస్తుంది. నీ రక్తంలో కొలెస్ట్రాల్ ఉందా? నీ రక్తంలో న్యూమోనియా ఉందా? నీ రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువ ఉందా? నీ రక్తంలో ఎక్కువ ఉందా? ఇవన్నీ కూడా టెస్ట్ చేసేది దేవుని వాక్యం అని గుర్తుపెట్టుకోండి. రక్త పరీక్ష చేస్తుందట బైబిలు. చదవండి కంటిన్యూషన్.
ప్రాణాత్మలను
ప్రాణమును అంటే ప్రాణం అనేది రక్తం టెస్ట్ చేస్తుంది.
ఆత్మలను
ఈ లోకపరమైన టెస్టులు ఎక్కడ ఉన్నాయి? రక్తం టెస్ట్ మాత్రమే చేస్తారు. కానీ ఆత్మను టెస్ట్ చేసే మిషన్ లేదు ఇక్కడ. ఉందా? కానీ ఉన్నది. అది చర్చిలోనే ఉంది, అది వాక్యం దగ్గరే ఉంది, అది బైబిల్లోనే ఉంది. బైబులే మన యొక్క ఆత్మను టెస్ట్ చేస్తుంది. నువ్వెట్లున్నావు, నీ యొక్క జీవితం, నిజ జీవితాన్ని నీకు చూపించేది బైబుల్ మాత్రమే. అంటే ఆత్మను టెస్ట్ చేసే యంత్రము బైబుల్. నీకు ఈ రోగం ఉంది, నీకు ఈ రోగం ఉంది, నువ్వు ఈ రోగంతో బాధపడుతున్నావు, ఈ వ్యాధితో బాధపడుతున్నావు అని చెప్పేది బైబులు. దాన్ని మందిచ్చేది కూడా, దాన్ని తక్కువ చేసుకునే మార్గం చూపించేది కూడా బైబులే. చదవండి. ప్రాణము టెస్ట్ చేస్తుంది, ఆత్మ టెస్ట్ చేస్తుంది.
ఆత్మలను కీళ్లను
కీళ్ళు, కీళ్ళు అంటే ఏంటిది? కీళ్ళు అంటే ఏంటిది? ఎముకలు, కీళ్ళు, కీళ్ళు ఉంటాయి కదా మన చేతిలో ఉన్నాయి. ఆ కీళ్ళు ఉన్నాయా అందరికీ? మీ కీళ్ళకు టెస్ట్ డాక్టర్ చేస్తాడు, కానీ బైబిల్ కూడా చేస్తుందని గుర్తుపెట్టుకోండి. బోన్ మ్యారియో టెస్ట్ అంటారు. తర్వాత చదవండి. కీళ్ళను మూలుగా అంటే ఏంటిది?
మూలుగను
మూలుగానే ఏమంటారు? బోన్ మ్యారియో టెస్ట్ అంటే మూలుగను కూడా టెస్ట్ చేసే యంత్రం ఈ లోకంలో ఉంది. బైబుల్ కూడా టెస్ట్ చేస్తుంది. ఆ
విభజించినంత మట్టుకు
విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క, ఇది మళ్ళా లేదు మళ్ళీ ఇక్కడ లోకంలో, హృదయం యొక్క తలంపులను టెస్ట్, ఆలోచనలను శోధించేటటువంటి, టెస్ట్ చేసేటటువంటి యంత్రము అది బైబిల్ మాత్రమే.
దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
లోకపరమైన టెస్టులు చేస్తుంది, లోకంలో లేని టెస్టులు కూడా చేస్తుంది. అది బైబిల్ మాత్రమే. కనుక వాక్యము ఎలాంటిది అంటే ఎంత బలమైనదో మీరు చూసారా? ఒకసారి మీరు ఆలోచించండి, ఎంత బలమైనది కదా. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ఒకరికొకడు
ఒకరినొకడు
ఆ ఒకనినొకడు పాట ఎలా ఉండాలో ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ
ఒకరినొకడు
ఒకరినొకడు
అమ్మా పాట ఎలా ఉండాలి? తమ్ముడు నువ్వు పాట రాస్తే ఇగో ఇలాగ ఉండాలి,
కీర్తనలతోను
ఓకేనా? నువ్వు పాట రాస్తే పాటలో ఒకని నువ్వు ఒకడు కీర్తనలతోనూ
కీర్తన సంగీతములతోను
సంగీతములతోను
సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ.
ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు.
నీ పాటలో ఏముండాలి తెలుసా? ఏముండాలి చెప్పండి? వచ్చింది ఆ పాటలో హెచ్చరిక? రాలే. పాట అనేది ఎలా ఉండాలంటే ఒకరినొకడు హెచ్చరించుచూ ఉండాలి. పాటలో హెచ్చరిక ఉండాలి, హెచ్చరిక ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు కీర్తనలను వందో కీర్తన పాడదాం చూద్దాం. వందో కీర్తనను పాటలాగా పాడదాం. ఏం ఏం పాట? ఒరే సమస్త దేశములారా, India, America, Pakistan, Bangladesh, China, ఎన్ని దేశాలు ఉన్నాయి? అన్ని దేశాలను పిలుస్తున్న పాటలో సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాకు సేవించుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. టా టా టి టా టా టా. నేను పాటలు రాస్తాను, సంగీతం కూడా వేస్తాను, కాకపోతే నాకు కొట్టరాదు. నేను గిది కొట్టరా బాబు అని చెప్తాను వాళ్ళకు. అర్థమైందా? ఓకేనా? కో అందుకోండి చూద్దాం. ఇప్పుడు military song
military song, military music ఒకటి ఏమైనా సాంగ్ ఏమైనా?
బాగుందా పాట? చప్పట్లు కొడదాం. అది సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సౌండ్ తగ్గించు. యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సంతోషముతో యెహోవాను సేవించుడి. సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము. ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము. ఆయన మేపు గొర్రెలము, మనము ఆయన ప్రజలము. ఆయన మేపు గొర్రెలము, మనము ఆయన ప్రజలము. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సమస్త దేశములారా. చెప్పండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయనను స్తుతించుడి. ఆయన నామమును ఘనపరచుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఆయన సత్యం తరతరములుండును, ఆయన సత్యం తరతరములుండును. సమస్త సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. India, America, Pakistan, China, Bangladesh సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. దేవుని స్తోత్రం. ఎలా ఉంది పాట? ఇప్పుడు చెప్పండి, పాట ఎలా ఉండాలి? మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూసారా? మరే చూడలే. ఇప్పుడు మీకు నచ్చిన పాట తీయండి అని మీకు నచ్చిన కీర్తన తీయండి, దాని పాట ఎట్లా పాడుతుందో చూద్దాం చూద్దాం ఒకసారి థర్టీ టూ చూద్దాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, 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 ధన్యుడు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు, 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 ధన్యుడు. చప్పట్లు కొట్టాలి. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఆత్మలో కపటము లేని వాడు ధన్యుడు.
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఆత్మలో కపటము లేని వాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన, నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించుచున్నవి. నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించుచున్నవి. ధన్యుడు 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 ధన్యుడు. చప్పట్లు కొట్టాలి. ఆమేన్. దివారాత్రులు నీ చేయి నా మీద బరువుగా నుండెను. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను. నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. ధన్యుడు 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 ధన్యుడు. తన తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు, తన ములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు. స్తోత్రం. ఎలా ఉంది? ఇలా మీరు రోజంతా పాడుకున్న ఆ ఒకటో కీర్తన నుంచి నూట యాభై కీర్తనలు పాడుకుంటూ పోవచ్చు. ఒక్కొక్క పాటకు ఒక్కొక్క రాగం మార్చుకుంటూ పోవచ్చు. సో పాటలో ఏముండాలి? ఇప్పుడు ఎఫెసీ పత్రిక చూడండి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనము, ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరిక. ఫస్ట్ పాటలో వచ్చిందా హెచ్చరిక? సెకండ్ పాటలో వచ్చిందా హెచ్చరిక? పరిహారము నొందాలే, అప్పుడే నువ్వు ధన్యుడవు అని వచ్చిందా లేదా హెచ్చరిక? అది హెచ్చరిక. పాట స్లోగానే ఉన్నా కూడా, పాట ఆత్మీయంగానే ఉన్నా కూడా అందులో ఉన్నది కొందరు సూదేస్తే నొప్పి పెట్టేస్తుంది, కొందరు సూదేస్తే సూదేసినట్టే అనిపించదు. ముప్పై రెండో కీర్తన ఎటువంటిది తెలుసా? సూదేసినా సూదేసినట్టు అనిపించదు, కానీ హెచ్చరిక హెచ్చరికే. వందో కీర్తన డైరెక్ట్ అటాక్ వచ్చిందా లేదా? చదవండి. హెచ్చరించుచు
మీ హృదయములలో మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు
అమ్మా మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచూ ఉండాలి.
కీర్తించుచు.
God bless you. మేము మీరు పాడిన పాట, మీరు రాసిన పాట, మీరు అది విని నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. కానీ భవిష్యత్తులో మీరు రాయబోయే పాటలు ఇలా ఉండాలని చెప్తున్నాను. ఇక మీకు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరో ఏది పాడారని ఏది పడితే అది వినకండి. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. ఎవరో ఏదో ప్రార్థిస్తున్నారని ఆ ప్రార్థనకు ఆమెను చెప్పేకండి. ఏం చెప్పేకు? ఒక ఆమెకు బాగలేకపోతే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు. అయ్యా ఏమైందమ్మా అని అడిగింది. అయ్యా నిన్నటి నుంచి కడుపులో నొప్పి బాగా లేస్తుంది అయ్యా, మరలా తలనొప్పి లేస్తుంది అయ్యా. ఇప్పుడు తలనొప్పి కడుపు నొప్పి రెండు కదా, ప్రార్థన చేస్తా అని చెప్పి ఆ పాస్టర్ ఏమని ప్రార్థన చేశాడంటే, దేవానికి వందనాలు చెల్లిస్తున్నా, ఈ అమ్మకు తలనొప్పి లేస్తుంది, యేసు నామంలో తలనొప్పి తీసేయి, యేసు నామంలో తలనొప్పి తీసేయి.
ఇప్పుడే యేసునామములో తలను తీసేస్తున్నా. కడుపు నొప్పితో బాధపడుతుంది. దేవా కడుపును తీసేయి. అరే అది నానా రకాల అర్థాలు పోతాయిరా. కడుపును తీసేయంటే వేరే అర్థాలు కూడా వస్తాయి. సో పక్కన ఉన్న నువ్వు ఏం చేయాలి? ఆమెనని చెప్పేయకూడదు. మరి చెప్తానా, ఎందుకంటే నువ్వు ఆమెనని చెప్తేవో తదాస్తు అవుతుంది. ఇది నేను చెప్పట్లే, యేసుప్రభే చెప్పిన మాట చూడండి. ఏమో మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము. మీరు ఆమేన్ అనే పదానికి ఎంత అర్థం ఉందో ఒకసారి చూడండి. అక్కడ పద్దెనిమిదో అధ్యాయము చూడండి అమ్మా, పంతొమ్మిదో వచనం. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరికెనని మీకు మీతో చెప్తున్నా.
తాము వేడుకొని భూమి మీద ఏకీ అది పరలోకమందు వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున
ఎలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను అక్కడ పైన ఏమంటారు?
అక్కడ నేను వారి మధ్య ఉన్నాను.
ఏకీభవించి అడిగితే అది దొరుకుతుందట. ఏమన్నాడు అక్కడ? మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను తల తీసేయమని అడిగితే తల తీసేసుడు అవుతుంది. కాబట్టి జాగ్రత్త, ఏం వినుచున్నారో జాగ్రత్త. మరలా విన్నాము కదా అని చెప్పేసి ఆయన తప్పుడు పాట పాడినా, ఆయన తప్పుడు ప్రార్థన చేసినా ఆమెనని చెప్పి తీరా మిమ్మును మీరు మోసపుచ్చుకుంటారు.
మోసపుచ్చు.
ఇది రెండు వేల ఇరవై నాలుగులో అది జరగకూడదు. ఓకేనా?